Hi friends, welcome back to my channel. ఈరోజు సండే కదా ఫ్రెండ్స్, సో మా ఇంట్లో bagara rice with mutton curry special. మీకు mutton curry and bagara rice మీతో నేను ఎలా వండుతానో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. Please do subscribe friends, and అలాగే కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. ముందుగా మటన్ అయితే ఇలా తీసుకొని ఫ్రెష్గా కడుక్కోవాలి. వన్స్ ఇలా ఫ్రెష్గా కడుక్కొని పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇందులోకి ఫస్ట్గా కొద్దిగా కారాన్ని యాడ్ చేయాలి. కొద్దిగా కారం, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపును యాడ్ చేసుకోవాలి. కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా పెరుగును కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ఈ మొత్తం మిశ్రమాన్ని మంచిగా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇలా చక్కగా అన్నీ కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకొని మూత పెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ ఎలా వండాలో చూద్దాం. నేనైతే మటన్ని ఈ కుక్కర్లోనే వండాలనుకుంటున్నాను, పప్పు కుక్కర్లో. దీన్ని బాగా వేడయ్యాక ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేయాలి. 2 or 3 మన కన్సిస్టెంట్ ప్రకారం మనం చూసుకొని వేసుకోవాలి. నేనైతే ఇక 2.5 వేస్తున్నాను. నూనె బాగా వేడయ్యాక ఒక 4-5 లవంగాలు, ఒక 2 దాల్చిన చెక్కలు, ఒక కొమ్ము, కొద్దిగా సాజీరా, అలాగే కొద్దిగా కసూరి మేతిని వేసుకోవాలి ఫస్ట్. ఇప్పుడు ఇవి ఇలా వేగాక మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అండ్ ఆనియన్ని యాడ్ చేసుకోవాలి. కొద్దిగా పచ్చిమిర్చిని, కొద్దిగా ఆనియన్ని వేసుకోవాలి. ఇలా ఆనియన్ పచ్చిమిర్చి వేసుకున్నాక బాగా వేయించుకోవాలి. ఇలా ఆనియన్ని బాగా వేగనివ్వాలి. ఇవి ఇలా వేగుతుంటూనే పక్కన స్టవ్ పైన బగారా రైస్ ఎలా చేసుకుందామో చూద్దాం. బగారా రైస్లోకి గిన్నె బాగా వేడయ్యాక 1.5 table spoon oil add చేయాలి. ఇలా ఆయిల్ బాగా వేడయ్యాక లవంగాలు, చెక్క, స్టార్ సాజీరా, ఒక యాలక్కాయ అలాగే ఇందులో వేసేయాలి. వాటితో పాటు బగారా ఆకు కూడా వేయాలి. ఇందులోకి కొద్దిగా కసూరి మేతి ఆకును కూడా వేసుకుందాము. ఇలా బాగా వేగాక ఇందులోకి ఒక 4-5 పచ్చిమిర్చిని తీసుకోవాలి. ఇందులోకి కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనాను కూడా యాడ్ చేసుకోవాలి.
ఇవి బాగా వేగాలి. పుదీనా, కొత్తిమీర, ఇందులోకి కొద్దిగా చిటికెడు ఇంత పసుపుని యాడ్ చేసుకోవాలి. ఇలా వేగాక ఇప్పుడు ఇందులోకి వాటర్ యాడ్ చేసుకుందాము. నేను ముందుగానే నానబెట్టుకున్నాను రైస్ని, 3 గ్లాస్ రైస్ని. ఇప్పుడు 3.5 వాటర్ని ఇందులోకి యాడ్ చేసుకుందాము. 3.5 గ్లాస్ వాటర్ని. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఉప్పుని తీసుకోవాలి. నీరు మరిగేంత వరకు మూత పెట్టుకొని ఉండాలి. మటన్లోకి ఆనియన్ బాగా వేగిపోయింది. ఇలా బాగా కొద్దిగా కొత్తిమీర, పుదీనా తీసుకోవాలి ఇందులోకి. ఇలా ఆనియన్ అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తేనే గ్రేవీ అనేది బాగుంటుంది. ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేసుకుందాం. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుందాం. కొద్దిగానే యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే మనం ఆల్రెడీ మటన్కి అన్నీ పట్టించాము కదా, మసాలా అయినా అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అన్నీ ముందుగానే పట్టించి పక్కకు పెట్టుకున్నాం. ఇప్పుడు పోపులోకి కొద్దిగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా అల్లం పచ్చివాసన పోయేంత వరకు వేగాక ఇప్పుడు మనం ముందుగానే కలిపెట్టుకున్నాం కదా మటన్ని, ఈ మటన్ని ఇందులోకి యాడ్ చేసుకుందాము. ఇలా మటన్ని తీసుకున్నాక చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 5 to 10 minutes మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని ఉడకనివ్వాలి. ఆయిల్లో ఉడికితే చాలా బాగుంటుంది ఫస్ట్. ఇలా బాగా ఫ్రై కానివ్వాలి. ఇలా మనం పక్కన రైస్కి ఎసరు పెట్టుకున్నాం కదా, ఇది మరుగుతుంది. ఇప్పుడు ఇందులోకి బియ్యాన్ని వేసుకుందాము. ఇలా మరిగే వాటర్లోకి బియ్యాన్ని వేసుకోవాలి. ఇప్పుడు చూద్దాం మనం, మటన్ నూనెలో బాగా ఫ్రై అయింది. దీన్ని ఒకసారి కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి తగినన్ని వాటర్ని యాడ్ చేసుకొని విజిల్ ఇవ్వడానికి మూత పెట్టేసుకుందాము. తగినన్ని వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇలా కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకున్నాక పైనుండి కొద్దిగా పుదీనా వేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టేసుకోవడమే. మూత పెట్టేసుకొని ఒక 5 to 6 whistles వచ్చే వరకు వెయిట్ చేద్దాం. ఇక ఇక్కడ పక్కనే అన్నం కూడా అయిపోతుంది, బగారా రైస్.
అయిపోయింది. దీనికి పైనుండి కొద్దిగా పుదీనా వేసుకొని మూత పెట్టుకొని ఒక 5 to 6 minutes సిమ్లో పెట్టుకుందాం గ్యాస్ని. ఒక 5 to 6 whistles వచ్చాక ఇలా ప్రెషర్ ఎంత పోయే వరకు చూడాలి. చూసిన తర్వాత ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాము. చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా మన టేస్ట్కి తగ్గట్టు ఉప్పుని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇంకా కొద్దిసేపు ఉడకనిద్దాము. పక్కన బగారా రైస్ అయితే రెడీ అయిపోయిందండి. ఇలా మటన్ పీస్ ఉడికిందా లేదా చూడడానికి చిన్న బౌల్లో కొద్దిగా వాటర్ తీసుకొని ఇలా చూస్తే మంచిగా ఉడికిపోయిందండి, మెత్తగా. ఇలా ఉడికినాక ఇప్పుడు టేస్ట్ చూసుకొని కొద్దిగా ఉప్పు తక్కువ ఉంటే వేసుకోవడమే. వేడివేడిగా మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఎలా ఉందో చెప్పాలి. ప్లీజ్ do subscribe అబ్బా, కామెంట్ చేయండి, షేర్ చేయండి మా వీడియోని, ఫుల్ వీడియోని చూడండి. ఇప్పుడు వేడివేడిగా ప్లేట్లోకి సర్వ్ చేసుకొని తినడమే. Sunday special bagara rice with mutton curry. మీ ఇంట్లో సండే స్పెషల్ ఏం చేశారో చెప్పండి, అలాగే కామెంట్ చేయండి. హాట్ హాట్గా తిన్నాక ఖచ్చితంగా స్వీట్ తినాలనిపిస్తుంది కదా, అందుకే ఈ స్వీట్.